Welcome to Aspire Alerts. Friends, ఇక్కడ NHPC National Hydro Electric Power Corporation NHPCలో non executive పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. దాదాపుగా 248 పోస్టులు. సో దీంట్లో ఏ పోస్టులు రిలీజ్ చేశారు ఏంటి మీరు ఇప్పుడు వివరాలు చూద్దాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూస్తే NHPC limited. So దీంట్లో రిక్రూట్మెంట్ టు నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు NHPC. So friends, దీంట్లో చూస్తే మొత్తంగా దాదాపుగా 248 పోస్టులు రిలీజ్ చేశారు. సో మొదటగా అసిస్టెంట్ రాజ్యసభ ఆఫీసర్స్. సో దీనికి మాస్టర్ డిగ్రీ వచ్చి హిందీ విత్ ఇంగ్లీష్ రెండు కలిపి ఉండాలి. అలాగే దీనికి యొక్క శాలరీ చూస్తే మీకు 40,000 నుండి 1,40,000 వరకు ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ దీనికి ఏజ్ లిమిట్ చూస్తే 30 ఇయర్స్ ఉంటుంది. మొత్తం పోస్టుల సంఖ్య వచ్చి 11. సో ఏదైతే ఈ మాస్టర్ డిగ్రీ ఉంటుందో దీనికి గాను జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ ఉంటారు కదా, వీళ్ళకి 60% మార్కులు వచ్చి ఉండాలి. ఒకవేళ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ ఉంటారు కదా, వాళ్ళకి 50% మార్కులు వస్తే సరిపోతుంది. రిజర్వేషన్ కేటగిరీ వైజ్ ఎన్ని పోస్టులు ఇక్కడ ఇవ్వబడ్డాయి మీరు చూడవచ్చు, ఓకేనా. నెక్స్ట్ జూనియర్ ఇంజనీర్ సివిల్ వచ్చి మీ ఇక్కడ diploma full time regular diploma ఉంటుంది కదా, దానికి చేసి ఉండాలి. సో డిప్లొమా ఒకటే కదా, డిప్లొమాతో పాటు వాళ్ళకి BE, BTech higher education qualification ఉండాలి, ఉంటేనే ఎలిజిబిలిటీ, ఓకేనా. ఓన్లీ రెగ్యులర్ డిప్లొమా చేస్తే not eligible, ఓకేనా. ఇక్కడ ఇచ్చారు చూడండి, full time regular diploma is not eligible allowed, okay. So diploma ఉంటే సరిపోతుంది, డిప్లొమాతో పాటు హైయర్ ఎడ్యుకేషన్ బీటెక్ గట్రా ఉంటే సరిపోతుంది, ఓకేనా. దీనికి గాను same as it is general category ఉంటారు కదా, జనరల్ కేటగిరీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ ఉంటారు కదా, వాళ్ళకి 60% మార్కులు వచ్చి ఉండాలి. అలాగే ఒకవేళ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీ ఉంటే 50% మార్కులు వచ్చి ఉండాలి. దీనికి మొత్తం పోస్టుల సంఖ్య 109. రిజర్వేషన్ కేటగిరీ వైజ్ ఇక్కడ పోస్టులు ఇచ్చారు, మీరు ఇక్కడ చూడవచ్చు, ఓకేనా. దీనికి శాలరీ గాను 29,600 ఉంటుంది. అలాగే 1,19,500 ఇక్కడ శాలరీ ఇవ్వబడ్డాయి కదా పర్టికులర్స్ ఇక్కడ మీరు చూడవచ్చు. So next junior engineer ఎలక్ట్రికల్కి వచ్చి మొత్తం పోస్టుల సంఖ్య 46. సో దీనికి కానీ సేమ్ యాజ్ it is 50% మార్కులు SC, ST, OBC, SC, ST, PWBD, general category OBC ఉంటారు కదా, వాళ్ళకి 60% మార్కులు వచ్చి ఉండాలి. సో ఇక్కడ కేటగిరీ వైజ్ మీరు ఇక్కడ చూడవచ్చు. అలాగే ఇక్కడ మెకానికల్ ఇంజనీర్, దీనికి కూడా సేమ్ డిప్లొమో, అలాగే ఇంజనీరింగ్ బీటెక్ ఉండాలి, బీఈ బీటెక్ ఉండాలి. సో దీనికి మెకానికల్ చేసి ఉండాలి వాళ్ళు. సో మొత్తం పోస్టుల సంఖ్య 46. కేటగిరీ వైజ్ ఇక్కడ చూడవచ్చు. ఎలక్ట్రానిక్స్ కమ్యూనికేషన్ ఉంది కదా ఇంజనీరింగ్, సో దానికి గాను సేమ్ యాజ్ it is. ఇక్కడ మీరు ఎలక్ట్రానిక్ కమ్యూనికేషన్ లేకపోతే ఇక్కడ ఏమున్నాయి, మీరు ఇక్కడ టెలికమ్యూనికేషన్ కానీ, ఎలక్ట్రానిక్స్ పవర్ కానీ, పవర్ ఎలక్ట్రానిక్స్ కానీ, సో ఈ యొక్క బ్రాంచ్లు ఇవ్వబడ్డాయి కదా, ఈ యొక్క బ్రాంచ్లో మీరు డిప్లొమా చేసి ఉండాలి. సో దానికి గాను మీకు ఇంజనీరింగ్ బీఈ బీటెక్ ఉండాలి, ఓకేనా. అదనంగా ఉంటేనే ఎలిజిబిలిటీ అవుతారు. సో మొత్తం పోస్టుల సంఖ్య 17. సో అలాగే IT, ఓకేనా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఏదైతే ఉందో సో దీనికి కానీ మీరు వచ్చి 3 ఇయర్స్ పాలిటెక్నిక్ డిప్లొమా ఉన్నా సరిపోతుంది. అలాగే బీసీఏ బీఎస్సీ ఉంటుంది కదా కంప్యూటర్ సైన్స్, ఓకే, దీనికి అది ఉన్నా సరిపోతుంది. దీనికి మొత్తం ఒక పోస్టే రిలీజ్, ఒక పోస్టే ఉంది అన్రిజర్వ్డ్, ఓకేనా. అలాగే తర్వాత సీనియర్ అకౌంటెంట్, దీనికి గాను ఇంటర్ సిఏ పాస్ కానీ లేదా ఇంటర్ సిఎంఏ పాస్ కానీ క్యాండిడేట్స్ ఎలిజిబిలిటీ. సో మొత్తం పోస్టుల సంఖ్య 10, రిజర్వేషన్ పరంగా ఇక్కడ మీరు చూడవచ్చు. సో హిందీ ట్రాన్స్లేటర్ మొత్తం ఇక్కడ మీరు చూడవచ్చు. సో మొత్తం పోస్టుల సంఖ్య 5. దీనికి కానీ master degree Hindi with English ఉంటుంది కదా, దానికి చేసి ఉండాలి. సో దీనికి 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఓకేనా. సో డిగ్రీ డిప్లొమా, డిగ్రీ లేదా diploma translation from English to Hindi ఏదైతే ఉందో అది చేసి ఉండాలి. ప్లేస్మెంట్స్ ఎక్కడ ఉంటాయి ఏంటి అని చూస్తే మీరు ఇక్కడ చూడవచ్చు. సో అలాగే నెక్స్ట్ ఫీజు, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది. సో అప్లికేషన్ ఫీజు చూస్తే ఇక్కడ జనరల్ ఈడబ్ల్యూఎస్ ఓబీసీ ఉంది కదా, వీళ్ళకి గాను 600 రూపీస్ ఉంటుంది. ప్లస్ జిఎస్టీతో కలిపి 708 ఉంటుంది, అంటే 708. సో అలాగే ఒకవేళ ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబీడీ ఫీమేల్ క్యాండిడేట్స్కి ఎటువంటి ఫీజు లేదు. సో ఇది గమనించుకోవాలి, ఇది మంచి అవకాశం. సో మీరు ఎవరైనా ఫీమేల్ క్యాండిడేట్ కానీ SC ST PWBD ex service man ఉంటారు కదా, వీళ్ళు ఎటువంటి ఫీజు లేదు కాబట్టి మీరు ఆరామ్గా అప్లై చేయొచ్చు, ఓకేనా. సో ఎలా అప్లై చేయాలి ఇక్కడ స్టెప్ బై స్టెప్ ఉంది, ఓకేనా. మొత్తం 6 ఈ యొక్క ఎగ్జామ్ సెంటర్స్ ఎక్కడ ఉంటాయి ఇక్కడ ఇవ్వబడ్డాయి, మీరు చూడవచ్చు, ఓకేనా. అలహాబాద్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, హైదరాబాద్, ఓకేనా, జమ్మూ అండ్ కాశ్మీర్, కోల్కతా. సో ఇక్కడ ఇవ్వబడ్డాయి మీరు రాంచీ, జైపూర్. సో ఇది మీరు చూసి మీరు ఎగ్జామ్ సెంటర్ చూసుకొని మీరు అప్లై చేయగలరు. అలాగే ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఎన్ని మార్కులకి ఎన్ని అవర్స్ ఉంటుంది ఇక్కడ ఇవ్వబడింది మీరు కూడా రిటర్న్ ఎగ్జామినేషన్. సో ఇది మీరు చూపించు, ఇది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుంది, ఓకేనా, రిటర్న్ ఎగ్జామినేషన్. సో అలాగే రిజర్వేషన్కి పరంగా ఏజ్ రిలాక్సేషన్ ఇక్కడ చూస్తే 5 ఇయర్స్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, 3 ఇయర్స్ ఓబీసీ వాళ్ళకి, అలాగే 10 ఇయర్స్ పీడబ్ల్యూబీడీ జనరల్ వాళ్ళకి, అలాగే 13 years PWBD OBC, okay. Non creamy layer అంటే ఏమీ లేదు, బిలో ప్రావర్టీ వాళ్ళకి మాట. అలాగే 15 ఇయర్స్ పీడబ్ల్యూబీడీ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి, ఓకేనా. సో ఇక్కడ జనరల్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇచ్చారు, మీరు చదవచ్చు. చదివిన తర్వాత అప్లై చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ మీరు ఇంట్రెస్ట్ ఉంది అప్లై చేయాలనుకుంటే తప్పకుండా ఏదైతే ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్ ఉందో ఈ యొక్క పీడిఎఫ్ నోటిఫికేషన్ అంతా మీరు చదివిన తర్వాత అప్లై చేయండి, ఓకేనా. సో ఇక్కడ ఇంపార్టెంట్ డేట్ చూస్తే ఓపెనింగ్ అప్లికేషన్ పోర్టల్ వచ్చి 2/9/2025 10 AMకి. అలాగే అప్లికేషన్ క్లోజింగ్ డేట్ వచ్చి 1/10/2025, ఓకేనా. ఇది గమనించగలరు, ఓకేనా. ఇక్కడ ఎలా అప్లై చేయాలి ఇక్కడ చూపిస్తాను చూడండి. ఏదైతే 2వ తారీఖు ఉందో నెక్స్ట్ మంత్ అంటే సెప్టెంబర్, ఈ ఈ సెప్టెంబర్ ఇక్కడ మీకు అప్లై అని ఇక్కడ వస్తుంది. వచ్చిన తర్వాత మీరు దీన్ని అప్లై మీద ట్యాప్ చేసి మీరు మీ యొక్క క్రెడెన్షియల్ డీటెయిల్స్ ఇచ్చి మీరు అప్లై చేసుకోగలరు. అలాగే ఇక్కడ వ్యూ డీటెయిల్స్ ఉంది కదా, దీని మీద మీరు ట్యాప్ చేస్తే మీ యొక్క పీడిఎఫ్ అనేది ఓపెన్ అవుతుంది నోటిఫికేషన్. దాన్ని క్షుణ్ణంగా చదివిన తర్వాత మీరు అప్లై చేయండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఇది మంచి అవకాశం. ఒకవేళ ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపించినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా అప్లై చేయాలి, ఇంజనీరింగ్ చేసి ఉంటారు కదా, డిప్లొమా ప్లస్ ఇంజనీరింగ్, వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకి ఉపయోగపడుతుంది. మంచి అవకాశం. మరి ముఖ్యంగా ఫిమేల్ క్యాండిడేట్స్ కానీ, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబీడీ వీళ్ళు ఉంటారు కదా, ఎక్స్ సర్వీస్ మ్యాన్ కానీ, వీళ్ళు ఎటువంటి ఫీజు అప్లై పే చేయక్కర్లేదు కాబట్టి మంచిగా ఈ యొక్క అవకాశాన్ని యూటిలైజ్ చేసుకోవచ్చు. Okay friends, so friends next వీడియోతో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alerts.